నుంచి నేను వేరే దేశాలకు పోయినప్పుడు కూడా చూస్తున్నాను, పట్టణ ప్రాంతాల ప్రజల కన్నా కూడా ప్రత్యేకించి ఈ గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాలకు చెందినటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా కష్టపడి మైళ్ళు నడుచుకుని వెళ్ళి జిల్లా పరిషత్ స్కూల్స్లో చదువుకొని డాక్టర్లు అయ్యి, ఇంజనీర్లు అయ్యి ప్రపంచంలో అనేక దేశాల్లో చాలా ఉన్నత స్థాయిలో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా మాది గుంటూరు జిల్లాలో నరసరావుపేటనో, లేకపోతే నెల్లూరునో, ఒంగోలునో ఇంకొక ప్రాంతం గురించి చెప్పి అక్కడ ఇంత కష్టపడి నేను చదువుకుని పైకి వచ్చాను, ఇప్పుడు ఇక్కడ గొప్ప డాక్టర్గా ఉన్నానని చెప్తే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే కష్టపడినటువంటిది ఇవాళ ఎవరికి కూడా అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కష్టపడటం అనేటటువంటి లేకపోతే పైకి రాలేదు. మన వాళ్ళంతా కూడా ప్రపంచంలో అనేక చోట్ల చాలా ఉన్నత స్థాయిలో ఉండి అనేక రకాలైనటువంటి మంచి పేరు తెచ్చుకొని చాలా గొప్ప స్థాయిలో ఉండి మరి వాళ్ళ ప్రాంతాలకి సహాయం చేస్తున్నటువంటి సంగతి కూడా మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో మరి ఒక విద్యారంగంలోనే కాదు, వైద్య రంగంలోనే కాదు, అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా దేశ విదేశాల నుంచి అక్కడ స్థిరపడి ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చి ఇక్కడ మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయడం కానీ, రాజకీయంగా చైతన్యవంతంగా ఉండడం కానీ, సమాజ సేవ చేయడం కానీ చేస్తున్నారు. ఇదంతా కూడా చాలా శుభపరిణామం. ఎందుకంటే రాబోయే రోజుల్లో భారతదేశం ప్రపంచంలో అగ్రదేశంగా నిలబడబోతుంది. మరి యువకుల సంఖ్య ఎక్కువ శాతం ఉన్నటువంటి దేశం ఇది. మనకి మ్యాన్ పవర్ అనేటటువంటి అంటే మనుషుల సంఖ్య ఎక్కువగా భారతదేశంలో ఉంది. ఇవాళ ప్రపంచంలో మనుషుల శక్తి అనేటటువంటి చాలా అవసరం. ప్రపంచంలో అనేక దేశాలు ఇవాళ వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళు 80 ఏళ్ళు వాళ్ళు, 70 ఏళ్ళ వాళ్ళతో నిండిపోయింది. ఒక భారతదేశంలోనే యావరేజ్ ఏజ్ 25-26 సంవత్సరాలతో ఉంది. చాలా యువదేశంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇది ప్రపంచంలో నెంబర్ 1 దేశంగా మిగిలిపోతుంది. అందులో ప్రత్యేకించి మన తెలుగు ప్రాంతాలు మరింత అభివృద్ధి చెందబోతున్నాయి. మనం ప్రపంచానికి నాయకత్వం వహించేటటువంటి స్థాయికి ఎదగబోతున్నాం. కాబట్టి ఈ యొక్క విద్యా సంస్థలు, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్, ఈ యొక్క వీళ్ళంతా కూడా మంచి పిల్లల్ని భవిష్యత్తులో సమాజం మీద ప్రేమ, సమాజం అంటే గౌరవం.